Team India star batter Virat Kohli డెబ్బై ఆరేళ్ల ఆల్ టైమ్ రికార్డుపై కన్నేశాడని చెప్పొచ్చు. ఒక్క అడుగు దూరంలో ఉన్నాడు. ఇక ఆస్ట్రేలియా గడ్డపై మరో శతకం సాధిస్తే వేరే దేశంలో అత్యధిక శతకాలు సాధించిన దిగ్గజ బ్యాటర్గా ఇక మన విరాట్ కోహ్లీ బ్రాడ్మెన్ రికార్డును సమం చేస్తాడు. ఆసీస్కు చెందిన డాన్ బ్రాడ్మెన్ ఇంగ్లాండ్ గడ్డపై పదకొండు శతకాలు నమోదు చేస్తే ప్రస్తుతం విరాట్ కోహ్లీ ఆసీస్ గడ్డపైన పది శతకాలతో కొనసాగుతున్నాడు. తర్వాతి స్థానంలో బేబీ హబ్స్ తొమ్మిది సెంచరీలు తొమ్మిది సెంచరీలు అలాగే సచిన్ తొమ్మిది సెంచరీలు శ్రీలంక గడ్డపైన చేసిన రికార్డుతో కొనసాగుతున్నారు. కోహ్లీ మరో రెండు సెంచరీలు నమోదు చేస్తే డాన్ బ్రాడ్మెన్ రికార్డును కూడా అధిగమిస్తాడు. ప్రస్తుతం జరుగుతున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో విరాట్ కోహ్లీ ఇప్పటికే ఒక శతకం బాది సూపర్ ఫామ్ లో ఉన్నాడు. ఇక పెర్త్ వేదికగా జరిగిన తొలి టెస్టులో కోహ్లీ సెంచరీ నమోదు చేశాడు. ఈ మ్యాచ్లో భారత్ రెండు వందల తొంభై ఐదు పరుగుల భారీ తేడాతో విజయం సాధించింది. శుక్రవారం నుంచి ఆడిలైట్ వేదికగా జరిగే పింక్ బాల్ టెస్ట్లో ఆతిథ్య ఆసీస్తో టీమిండియా ఆమీ తోమీ తేల్చుకుంది. ఈ మ్యాచ్లో కోహ్లీ శతకం సాధిస్తే బ్రాడ్మెన్ రికార్డ్ సమం చేస్తాడు. ఇక ఆడిలైట్లో కోహ్లీకి మెరుగైన రికార్డు ఉంది. ఇక ఇప్పటి వరకు మూడు ఫార్మాట్లు కలిపి పదిహేను ఇన్నింగ్స్ ఆడిన విరాట్ కోహ్లీ తొమ్మిది వందల యాభై ఏడు పరుగులు చేశాడు. ఇందులో ఐదు సెంచరీలతో పాటు నాలుగు హాఫ్ సెంచరీలు కూడా ఉన్నాయి.